ఇప్పుడే వచ్చేది ఇంటికి. కాయ అయితే కొబ్బరికాయలు ఇచ్చిన ఓనర్తో అనేది ఒలిపించాను. హాయ్ అండి, welcome to my channel Andhra village working. ఈ రోజైతే మనకి హైదరాబాద్ నుంచి ఓ వెయ్యి కాయలు అయితే ఆర్డర్ వచ్చిందండి. వాళ్ళు మనకి శాంపిల్గా ఒక వెయ్యి కాయలు అయితే పంపించమన్నారు. సర్లేమని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళే బొండాల బండిని మాట్లాడి మనమైతే ఒక చోట అయితే వెయ్యి కాయలు అయితే తీసుకున్నాము. తీసుకున్న మొక్క తోటకాయ అండి. ఇలా ఎందుకని ఆరబెడుతున్నాం అని అంటే దీంట్లో అక్కడక్కడ తెల్లపీళ్ళు ఉన్నాయండి. తెల్లపీళ్ళు ఉన్నాయని చెప్పేసి మేము ఇలా పరదా వేసి వాటిని ఒక్కొక్క కాయ కింద ఇలా విడదీసి ఎండకైతే ఆరబెట్టాము. ఇలా ఆరబెడితే కాయకున్న తేమ మొత్తం ఆరిపోద్ది అనమాట. ఆరిపోయిన తర్వాత ఇలాగ నా కరెక్ట్గా నాలుగు అయిందండి. అప్పుడు దాకా ఆరబెట్టి పొద్దున్నే పదింటి దాకా ఒలిచి నాలుగింటి దాకా కాయలు అయితే ఆరబెట్టాము. అక్కడే కూర్చుని ఉన్నాము. ఇలా కాయలు పట్టేసామండి. ఎలాగ పట్టామనంటే తెల్లకాయలు ఒక బస్తా సపరేట్గా, పెద్ద కాయలు సపరేట్గా, చిన్న కాయలు సపరేట్గా ఇలా మూడు వెరైటీలు అయితే బస్తాలు అయితే పట్టాము. బస్తాలు పట్టేసి బస్తాలు అయితే కొట్టేసాము. ఈ లోపలైతే బొండాల బండి వచ్చిందండి. నేను మా బావ ఇద్దరమే వేగాలు ఒలిచి గ్రేడింగ్ చేసి బస్తాలు పట్టి ఇలా బండి మీద అయితే వేయడం జరిగింది. చూడండి బండాల బండి మీద ఎలా వేసానో. వేసి తా తాడుతో స్ట్రాంగ్ అయితే కట్టాము. ఈ కాయలు అయితే పార్టీకి మన దగ్గర పదిహేడు రూపాయలకి అయితే తీసుకున్నారు. ఒలుపు లోడింగ్ ఛార్జీ సపరేట్ అండి. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మీయే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.